మొత్తం ఇట్లా
అరే మళ్ళీ ఏమైందిరా?
తేలిపోయింది, తెలిసిపోయింది.
అరే ఆగమాగం ఎందుకు మాట్లాడతాను రా అట్లా? ఏదన్నా ఉంటే అర్థమయ్యేటట్టు మంచిగా మాట్లాడు.
అరే మళ్ళీ మనం పోయి మందు పట్టుకుని వద్దాం.
అరే అవులగాని వారా అట్లా మాట్లాడతానేమైంది? ఎప్పటికట్లా మందు పెట్టద్దు, చంపుతావరా మనుషుల్ని.
అరే నువ్వు ఎన్ని చెప్పినా విన్నారా, నాకు మందు కావాల్సిందే. అరే ఆ పోరు లేకుండా నేను అత్తరా?
నువ్వు చచ్చుడేమో కానీ దాన్ని చంపేటట్టున్నావు కదా.
ఇదంతా కాదు, నువ్వు ఇప్పుడు అత్తవా రావా? ఆ మందు తేలిపోయింది స్వామి, ఇప్పుడు అది నా మాట అస్సలు ఇంటలేదు స్వామి. మళ్ళీ కొంచెం మీరు ఆ మందు ఇస్తే.
మందు అయిపోయింది.
స్వామి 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 ప్లీజ్ స్వామి, అరే నువ్వని చెప్పురా.
నాయన మందు లేదు, అయిపోయింది. ఒక వారం రోజుల తర్వాత రండి, నేను సిద్ధం చేసి ఇస్తా.
సరే నేను ఒక్క రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటేనే
అరే సాయి, నువ్వు కషాయం నివ్రా, నువ్వు ఇంక అస్సలు మారవు. నేను పోతానా పో.
మనం మళ్ళీ పోయి మందు తెచ్చుకుందాంరా.
అరే మందే కాలేదని చెప్పనే పైన మళ్ళీ పోదామంటావు.
అరే నాకు పిచ్చి వస్తుంది, నాకు నా పోరి కావాలరా, నువ్వు ఇప్పుడు అత్తవా రావా నాతోని? చెప్పినా కదా నేనేం చేయలేదని.
తీసుకొచ్చినావుగా, అడుక్కోపు.
స్వామి
మందు ఏమైంది? ఎందుకు వచ్చారు?
స్వామి మీరు కొంచెం నాకు మంది ఇవ్వండి
చెప్పాను కదా వారం రోజులు పడుతాయని. ఇంకా నాలుగు రోజులు ఉంది, అప్పుడు రాబో ఇస్తా.
స్వామి. కావాలంటే మీకు డబ్బులు కూడా ఇస్తా స్వామి. స్వామి
నాకు డబ్బులు గిబ్బులు ఏమద్దు, నాలుగు రోజుల తర్వాత రండి ఇస్తా.
స్వామి ఎట్లా నాలుగు రోజులు పడుతూ అంటారు కదా, అంటే ఎంతో కొంత తయారీ ఉంటుంది కదా స్వామి, నాకు కొంచెం ఇవ్వండి స్వామి, ప్లీజ్ స్వామి,
ఇంకా నాలుగు రోజులు పడుతుంది.
ప్లీజ్ కొంచెం ఇవ్వండి స్వామి, స్వామి స్వామి ప్లీజ్ స్వామి ప్లీజ్. అరే నువ్వని చెప్పురా.
స్వామి నన్ను చంపుతాడు స్వామి పోయినాక వాడు. ఇయ్యలి స్వామి కొంచెం.
మీరు చెప్తే వినేటట్టు లేరు. ఉండండి, మళ్ళీ వస్తా.
అమ్మా
ఏమో ఏం చెప్తావు ఏమో నువ్వు లాస్ట్.
ఇంకా తెలియదురా స్వామీజీ.
అరే ఉత్సాహతలేదు, ఆగరాదు అత్తడు. అరే నువ్వు ఏం చెప్తావేమో కానీ మనుషుల్ని చంపకుండా ఏ రైజ్ చేసినా కానీ
అరే నా పోర్రా అది, నేను దాన్ని ఎట్లా చంపుకుంటా
ఏమో అన్ని గవ్వే కథలు పడతాను నువ్వు. అమ్మో
స్వామీజీ? తండాగురాను.
తోలు దెబ్బ నా పెరబ్బ. జాగ్రత్త.
Thank you Swamy, bye
సరే స్వామి, పోయిస్తాం.
bye sir.
ఏంద్రా ఏమో కలవాలే మాట్లాడాలన్నావు?
సిరి, నేను ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పెట్టినే, అందుకనే పిలిచిన. నన్ను క్షమిస్తావు కదనే? కాలంటే నేను కాలు కూడా పట్టుకుంటానే. క్షమిస్తావు కదా?
ఏంద్రా నిజంగానే మంచోళ్ళ లెక్క మారినావా లేకపోతే నటిస్తున్నావా?
నిన్ను ప్రేమించింది అట్లా ఎట్లా నటిస్తావు చెప్పు?
అబ్బా మాటలు కూడా మంచిగానే మాట్లాడుతున్నావు.
అదంతా కాదే, నన్ను క్షమించినావు లేదా చెప్పు?
సరే క్షమించిన.
అబ్బా, ఆ మాట అన్నావు చాలు, అంతే.
సరే కానీ ఒక విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకో, నువ్వు నా గురించి ఆలోచించుకుంటూ సిగరెట్ తాగుడు, మందు తాగుడు ఇసంటి పిచ్చి పిచ్చి కథలన్నీ బంద్ చేసి ఫస్ట్ ఒక అమ్మాయిని చూసి మంచిగా పెళ్లి చేసుకో, సరేనా?
సిరి, నేను ఒక అమ్మాయిని చూసుకుంటా, నువ్వు దాన్ని ఓకే అంటేనే నేను దాన్ని పెళ్లి చేసుకుంటా, లేకుంటే నేను దాన్ని పెళ్లి చేసుకొని చేసుకోను. సరేనా? అప్పటిదాకా నేను ఏ అమ్మాయి జోలికి పోను. ఇప్పటికే చాలా లేట్ అయింది. అసలు నీకు ఎంగేజ్మెంట్ పెళ్లి పనులు అన్నావు కదా, మళ్ళీ మీ ఇంటికాడ మీ అవ్వ అయ్య కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే మనం చాలాసేపు అవుతుంది మాట్లాడుకొని, నువ్వు వెళ్ళి ఇంటికి.
నువ్వేనారా అసలు ఇట్లా మాట్లాడేది? నేను ఎప్పుడు నీ దగ్గరకు వచ్చి పోతున్నా అంటే సిరి ఆగు ఆగు అని చెప్పి నా తలకాయ అంతా ఖరాబ్ చేస్తావు, ఇప్పుడు నువ్వే పొమ్మంటున్నావు.
అంటే ఇక నీకు పెళ్లి పనులు ఉన్నాయి కదా, అందుకోసమే. సరేనా? బాయ్ మరి
సరే సరే
సిరి, బాయ్.
బాయ్.
మొత్తానికైతే మందు పెట్టేసిన, రేపు పొద్దుగాల చిలికలకి ఎగురుకుంటే నా దగ్గరికి వస్తుంది.
ఏమైందిరా సిరి, ఏదో అర్జెంటుగా రమ్మని మెసేజ్ పెట్టినావు? నేనేం చేసినా? నేనేం చేయలే. అరే చెప్పినా కదా ఏం చేయలేదని, చెప్పినా కదా నేనేం చేయలేదని. అరే మళ్ళా ఊకట్నే అడుగుతాం.
అని నిన్నే అడిగేది.
ఏయ్ ఎవర్రా మీ ఇద్దరం లవర్స్ మాట్లాడుకుంటే ఎవర్రా వినేది? ఇద్దరు లవర్స్ మాట్లాడుకుంటే ఎవర్రా వినేది సీక్రెట్గా? ఏ దా రారా బయటికి.
చెప్తే అర్థమైతలేదా?
విన్నావానే? ఏ రారా బయటికి. ఎవర్రా వాడు?
అరే సచ్చినోడా, అది నేనే.
ఏమైంది గట్లత్తంది నీ వాయిసు?
నిన్న నువ్వు వచ్చి నన్ను అక్కడెక్కడ ముట్టుకొని పోయినా చూసినావా? అప్పటి సరికి ఇట్లనే అవుతుంది. నిజం చెప్పురా, నాకేం చేసినావు నిన్న?
నేనేం చేయలేదే,
అరే నిజం చెప్పలే అనుకో మంచిగా ఉండదు చెప్తానా.
నేనేం చేయలేదే,
అరే నువ్వు రాక్షసుడివిరా, ప్రేమ రాక్షసుడివిరా, నిజం చెప్పురా నన్ను ఏం చేసినావో,
ఏం చేయలేదే, నిజం చెప్తానే.
లేకపోతే సంపుతో చెప్తానా.
అంటే నిన్ను ఎట్లయినా పెళ్ళి చేసుకోవాలని ఒక స్వామీజీ దగ్గర పోయి మరుగుమందు పట్టుకొచ్చి నీకు పెట్టిండే. అప్పటి నుండి నా నా వెనకనే తిరిగినావు. ఆ తర్వాత ఆ మందు పవర్ అయిపోయింది. నేను ఎట్లయినా నా వెనక తెప్పించుకోవాలని మళ్ళీ పోయి పట్టుకొచ్చి నీకు పెట్టినా, అందుకే కావచ్చు అట్లా వస్తుంది నీ వాయిస్.
ఇవన్నీ నాకు తెలియదురా, మళ్ళీ నా గొంతు నాకు కావాలి, నువ్వేం చేస్తావని ఇష్టం ఇక.
నేనున్నా కదనే, నువ్వేం బాధపడకు.
అబ్బా ఇప్పుడు నాకు వాడు ఏడ దొరకాలరా?
నేను తీసుకుపోతా దాసరి, నువ్వేం బాధపడకు.
వాడికి నా చేతికి దొరికింది అనుకో సచ్చిండు కొడుకు.
దాసరి తీసుకుపోతా.
పా, అసలు ఇదంతా నీ వల్లనే దరిద్రపోడా. పా.
అమ్మతోడు. హలో
హలో, అరే ఆకాష్, స్వామి దగ్గర రారా తొందర.
మళ్ళీ పెంట పెట్టేటట్టే ఉన్నారు కదా వీడు. ఛత్.
వీడేంది ఫోన్ చేస్తుండే ఇంకా అత్తలేడు, ఇటు అత్తాలంట వేరుగా. ఏమైందిరా?
అరే ఆ మందు తీసుకుపోయినా కదా, తనకు పెట్టిన తర్వాత తనకు మొగ గొంతు వస్తుందిరా. స్వామీజీని అర్జెంట్ కలవాలి, పోదాం పారా.
అవునారా పా.
సిరి మెల్లగా.
అరే ఏడున్నాడా వాడు స్వామీజీ? వాడు నాకు దొరకలే కానీ సంపి బొంద పెడతా. గింత దూరం నడిపించిండు అడవిలో, ఇంకేడున్నాడు వాడు?
అరే అగో అక్కడనే ఉన్నాడే.
పారి. అరే స్వామీజీగా, నీకు ఇలా గుండు కొట్టిస్తా, నాకేం మందు పెట్టినావురా?
నేను అమ్మాయితో మాట్లాడాను. ఈ అమ్మాయి కాబట్టి నా జీవితం చక్కలేకపోయింది. వెంటనే ఈ అమ్మాయిని ఇక్కడ నుండి పంపించాను.
నిన్ను సంపి బొంద పెట్టినాకనే పోతారా ఇడికెళ్ళి?
సిరి కాసేపు ఆగవే, నీ గొంతు రావాలనా లేదా?
హా రావాలే.
అయితే ఆగు కాసేపు, నేను మాట్లాడతాను కదా. స్వామీజీ, మీరు మొన్న ఇచ్చిన మందు వికటించి మా పోరికి ఇట్లా మగ గొంతు వస్తుంది. ఎట్లా చేసినా సరే మళ్ళా మా పోరికి తన గొంతు తనకు వచ్చేలేదు చూడాలి స్వామి.
నువ్వు చెప్పింది నిజమే. ఆ పెరుగు మందు నా దగ్గర లేదు. ఎలా కనిపెట్టాలో మా గురువు గారు చెప్పలేదు.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి? నా పరిస్థితి ఏంది?
అలానే
అబ్బా స్వామి, మీరైతే అట్లా అనకండి, అది నన్ను చంపుతుంది స్వామి. ఎట్లా చేసినా దాన్ని విరుగుడియాలి స్వామి మీరే.
మీరు ఏం చేసినా మందు లేదు.
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలిరా?
అయితే.
సిరి.